అందరికీ నమస్కారాలండి. ఉగాది శుభాకాంక్షలు. మా జిఆర్టీలో ఇది సిక్స్టీయత్ షోరూమ్, అరవై షోరూమ్ అనంతపూర్లో చాలా బాగా బాలాజీ స్వామి దయతో ఓపెన్ చేసిండాము. జిఆర్టీలో సిక్స్టీ ఇయర్స్ అయింది ఓపెన్ చేసి. సో జిఆర్టీ గ్రూప్ తోట సిక్స్టీయత్ ఇయర్లో సిక్స్టీయత్ షోరూమ్. ఈ ఓపెనింగ్ సమయంలో ఆ, మస్తుగా డిస్కౌంట్స్ అంతా ఇస్తూ ఉన్నాము. ఒక గ్రాముకు బంగారులో యాభై రూపాయలు తగ్గింపు, మీరు ఇచ్చే పాత బంగారులో యాభై రూపాయలు ఎక్కువ ఇస్తామండి. సిల్వర్ ఆర్టికల్స్లో మేకింగ్ ఛార్జ్ల డిస్కౌంట్, సిల్వర్ జ్యువెలరీ డిస్కౌంట్, డైమండ్లో టెన్ పర్సెంట్ ఆఫ్. మీరందరూ ఫ్యామిలీతో వచ్చి మాకు అందరూ ఆశీర్వాదం చేయాలి. అనంతపూర్కి వచ్చి మాకు వచ్చిన దానికి చాలా సంతోషం. Wishing you very very happy, prosperous, healthy, wealthy new year. Thanks అండి.
ఆంధ్రప్రదేశ్ ఎన్నో బ్రాంచ్ ఇది?
ఇది వచ్చి మాకు సిక్స్టీయత్ బ్రాంచ్ అండి జిఆర్టీ గ్రూప్కు. ఆంధ్రప్రదేశ్లో మీకు ఎన్ని నంబర్ చెప్పరా? ఎయిత్ అండి, ఎయిత్ బ్రాంచ్ అండి. జిఆర్టీ గ్రూప్కి అరవై, ఆంధ్రప్రదేశ్లో ఎయిత్, ఎనిమిదవది ఉంది సార్.
ఏమైనా ఆఫర్స్ ఉన్నాయి సార్?
కొత్త బంగారులో ఒక గ్రాముకు యాభై రూపాయలు తగ్గింపు, మీరు ఇచ్చే పాత బంగారులో యాభై రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాము. డైమండ్స్కు టెన్ పర్సెంట్ డిస్కౌంట్, మళ్ళీ సిల్వర్ ఆర్టికల్స్లో మేకింగ్ ఛార్జ్లో twenty five percent, silver jewellery ten percent. మళ్ళీ ఒరియానా అని చెప్పి light weight jewellery concept introduce చేసిందాము. Light weight అంటే మీరు ఆఫీస్ వేసుకోవచ్చు, కాలేజ్ వేసుకోవచ్చు, రోజు ఎంజాయ్ చేసేట్లు లైట్ వెయిట్ జ్యువెలరీ ఇక్కడ అనంతపూర్లో లాంచ్ చేస్తాం సార్. మీరందరూ ఫ్యామిలీతో రావాలి.
ఏమైనా వెరైటీ ఐటమ్స్?
ఉంది సార్. ఇక్కడ జిఆర్టీలో ఉండే వెరైటీ ఎక్కడమే ఉండదు సార్. ఇది వచ్చి ఒడ్యానాలండి. ఒడ్యానాలు వచ్చి మన బంగారులో యాంటీ కలెక్షన్ చేసిందాము. ఇవన్నీ హ్యాండ్ మేడ్ ఐటమ్స్ సార్, అన్ని హ్యాండ్ మేడ్ నకాష్ ఐటాలు.
ఇక్కడ చూపెట్టు.
ఇది వచ్చి అష్టలక్ష్మి వడ్డానం అండి, with rubies, emeralds, American diamonds ఉంది. ఫుల్లీ హ్యాండ్ వర్క్, నకాషి వర్క్. జిఆర్టీలో ఏం స్పెషాలిటీ, మీ కలెక్షన్ చాలా బాగుంటుంది, వెరైటీస్ ఎక్కువ ఉంటుంది, మీరు కంటిన్యూ చూడాలి sir. Hand made hand made బంగారులో చేసింది నకాష్ ఐటమ్. ఈ కలెక్షన్ వెరైటీ ఎక్కడ చూడమని వచ్చి చూడాలండి. అన్కట్ డైమండ్తో గోల్డ్ నెక్లెస్, షార్ట్ నెక్లెస్ ఉంది, లాంగ్ హారాలు ఉంది, వడ్డానాలు, అన్ని బడ్జెట్ రేంజ్ లో లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు డైమండ్స్ ఉంది సార్. ఆల్ బడ్జెట్ లో ఉంది. ఈ కలెక్షన్ మా క్వాలిటీ బెస్ట్ గా ఉంటుంది. మా డైమండ్స్ క్వాలిటీ, ఆ మెరుపు, ఆ కట్, క్లారిటీ, క్యారెట్ వెయిట్ అన్ని పర్ఫెక్ట్ గా ఉంటుంది ఇక్కడ.